ద్వితీయోపదేశకాండము ముప్పదివ అధ్యాయము నేను నీకు వినిపించిన ఈ సంగతులన్నీయూ అనగా దీవెనయు శాపమును నీ మీదికి వచ్చిన తరువాత నీ దేవుడైన ఎహోవా నిన్ను వెళ్ళగొట్టించిన సమస్త జనముల మధ్యను వాటిని జ్ఞాపకము చేసుకుని నీ దేవుడైన ఎహోవా వైపు తిరిగి నేడు నేను నీ కాజ్ఞాపించు సమస్తమును బట్టి నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణాత్మతోనూ ఆయన మాట నీవును నీ సంతతి వారును వినినయడలా నీ దేవుడైన యుహోవా చెరలోని మిమ్మును తిరిగి రప్పించును ఆయన మిమ్మును కరుణించి నీ దేవుడైన యుహోవా ఏ ప్రజలలోనికి మిమ్మను చెదరగొట్టినో వారిలో నుండి తాను మిమ్మను సమకూర్చి రప్పించును మీలో ఎవరైనా ఆకాశ దిగంతములకు వెళ్ళగొట్టబడినను అక్కడ నుండి నీ దేవుడైన మిమ్మును సమకూర్చి అక్కడ నుండి రప్పించును నీ పితరులకు స్వాధీనపరచిన దేశమున నీ దేవుడైన నిన్ను చేర్చును నీవు దాన్ని స్వాధీనపరుచుకుందువు ఆయన నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింపచేయును మరియు నీవు బ్రతుకుటకై నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోను నీ దేవుడైన యుహోవాను ప్రేమించునట్లు నీ దేవుడైన యుహోవా తనకు లోబడుటకు నీ హృదయమునకును నీ సంతతి వారి హృదయమునకును సున్నతి చేయును అప్పుడు నిన్ను హింసించిన నీ శత్రువుల మీదికిని నిన్ను ద్వేషించిన వారి మీదికిని నీ దేవుడైన యుహోవా ఆ సమస్త శాపములను తెప్పించును నీవు తిరిగి వచ్చి యహోవా మాట విని నేను నేడు నీకాజ్ఞాపించు ఆయన ఆజ్ఞలు అన్నిటినీ గైకొనిచుందువు మరియు నీ దేవుడైన యహోవా నీ చేతి పనులన్నిటి విషయములోనూ నీ గర్భఫల విషయములోను నీ పశువుల విషయములోనూ నీ భూమి పంట విషయములోనూ నీకు మేలగునట్లు నిన్ను వర్జిల్ల చేయును ఈ ధర్మశాస్త్ర గ్రంథమందు వ్రాయబడిన ఆయన ఆజ్ఞలను కట్టడలను నీవు గైకొని నీ దేవుడైన యుహోవా మాట విని నీ పూర్ణహృదయముతోను నీ పూర్ణాత్మతోనూ నీ దేవుడైన యుహోవా వైపు మళ్ళునప్పుడు యుహోవా నీ పితరులయందు ఆనందించినట్లు నీకు మేలు చేయుటకు నీయందునూ ఆనందించి నీ వైపు మళ్ళును నేడు నేను ఆజ్ఞాపించు ఈ ధర్మమును గ్రహించుట నీకు కఠినమైనది కాదు దూరమైనది కాదు మనము దానిని విని గైకొనునట్లు ఎవడు ఆకాశమునకు ఎక్కిపోయి మన ఎద్దకు దాన్ని తెచ్చును అని నీ వనుకొనుటకు అది ఆకాశమందు ఉండునది కాదు మనము దాని విని గైకొనునట్లు ఎవడు సముద్రము దాటి మన ఎద్దకు దాన్ని తెచ్చును అని అనుకొననేలా అది సముద్రపు అద్దరి మించునది కాదు నీవు దాన్ని అనుసరించుటకు ఆ మాట నీకు బహుసమీపముగా ఉన్నది నీ హృదయమున నీ నోట ఉన్నది చూడుము నేడు నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచియున్నాను నీవు బ్రతికి విస్తరించునట్లుగా నీ దేవుడైన ఎక్కువను ప్రేమించి ఆయన మార్గములందు నడుచుకుని ఆయన ఆజ్ఞలను కట్టడలను విధులను ఆచరించుమని నేడు నేను నీకాజ్ఞాపించుచున్నాను అట్లు చేసినేడలా నీవు స్వాధీనపరుచుకొనుటకు ప్రవేశించు దేశములో నీ దేవుడైన యహోవా నిన్ను ఆశీర్వదించును అయితే నీ హృదయము తిరిగిపోయి నీవు విననల్లక ఏడవబడిన వాడవై అన్య దేవతలకు నమస్కరించి నీడలా మీరు నిశ్చయముగా నశించిపోవుననియూ స్వాధీనపరుచుకునుటకు యార్ధాను దాటబోవుచున్న దేశములో మీరు అనేక దినములు ఉండరనియు నేడు నేను నీకు తెలియచెప్పుచున్నాను నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను నీ ఎదుటను ఉంచి భూమ్యాకాశములను మీద సాక్షులుగా పిలుచుచున్నాను నీ పితరులైన అబ్రహాము ఇస్సాకు యాకోబులకు ఆయన ప్రమాణము చేసిన దేశములో మీరు నివసించునట్లు యుహోవాయే నీ ప్రాణమునకును నీ దీర్ఘాయుష్యుకును మూలమై ఉన్నాడు కాబట్టి నీవును నీ సంతానమును బ్రతుకుచు నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యుహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకొనునట్లును జీవమును కోరుకొనుడి